నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ సైకాలజిస్ట్ అన్నం సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మన యూత్లో కనుక చూసుకుంటుంటే చాలా చిన్న విషయాలకే ఆత్మహత్య చేసేసుకుంటున్నారు సార్. అంటే లైక్ పేరెంట్స్ బైక్ కొనివ్వలేదు, మొబైల్ కొనివ్వలేదు, లేకపోతే లవ్ ఫెయిల్యూర్ అయ్యింది, లేదా మార్క్స్ తక్కువ వచ్చాయి, చాలా చిన్న చిన్న విషయాలే సార్. సో అంటే దానికి మీరు ఎలా చెప్తారు రీజన్స్? అంటే ఎందుకని ఇంత చిన్న విషయాలకే వాళ్ళు ఆత్మహత్య వరకు వెళ్ళిపోతున్నారు అంటే ఏం చెప్తారు సార్ మీరు?
ఇది మనం చూస్తున్నాం రెగ్యులర్గా సొసైటీలో మీరు చెప్పినవన్నీ జరుగుతున్నాయండి.
అవును సార్.
ఓకే, దీనికి మెయిన్గా మనము ప్రధాన కారణాలు ముగ్గురండి చెప్పుకోవాలంటే.
అవునా సార్?
ఒక పక్క పేరెంట్స్ అండి, రెండోది వచ్చేసి టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ కాలేజెస్లో స్కూల్స్లో ఉండేవాళ్ళు వాళ్ళు, మూడోది సొసైటీ అండి, మన పక్కన ఉన్న సమాజం అన్నమాట.
సొసైటీ.
ఈ ముగ్గురు యొక్క బిహేవియర్ వల్ల వీళ్ళు ఇవాళ ఇటువంటి దానికి చేస్తున్నారండి, suicide వరకు వెళ్తున్నారు అనమాట. ఫస్ట్ పేరెంట్స్ చూద్దామండి. ఇవాళ పేరెంట్స్ పిల్లల్ని ఎలా పెంచుతున్నారంటే చాలా గారాబంగా పెంచుతున్నారండి.
అవును సార్.
ఓకే, అంటే వాళ్ళు అడిగినవన్నీ కొనివ్వటము, వాళ్ళకి ఎటువంటి పనులు నేర్పకుండా, అంటే అన్ని పనులు ఇంట్లో పనులను తల్లి చేయటము, బయట పనులన్నీ ఫాదర్ చేయటము, వాళ్ళకి అసలు ఏమీ పని లేదు.
కానీ అవును సార్.
ఓ హాయిగా టీవీ చూసుకోవటము, స్మార్ట్ ఫోనులో రకరకాలు చూసుకోవటం తప్పితే ఎటువంటి కష్టము తెలియదు వాళ్ళకి.
తెలియదు సార్. అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఓకే, సో ఆ కష్టం తెలియకపోవటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు చిన్న చిన్న క్లాసుల్లో మార్కులు బాగానే వస్తాయండి. కొద్దిగా ఎయిత్ నైన్త్ దాటే తల్లికి కొంచెం ఎఫర్ట్ ఎక్కువ పెట్టాలన్నమాట, కష్టపడాలి. మరి వీళ్ళకి అసలు కష్టపడటం తెలియదు కదా, ఎవరు నేర్పారు, ఎవరు నేర్పలేదు.
తెలియట్లేదు.
ఇప్పుడు కష్టపడలేరు. కష్టపడలేక మరి క్లాసులో ఫెయిల్ అయినా వచ్చు, లేకపోతే మార్కులు తక్కువ రావచ్చు. ఓకే, తక్కువ వస్తే మరి అప్పుడు పేరెంట్స్ ఊరుకోరు కదా, నువ్వు ఇంతకుముందు బాగా చదివాడు ఎందుకు చదవట్లేదు, చదవాలని వాళ్ళు ప్రెషర్ పెడుతుంటారు, నీకు మంచి మార్కులు రావాలని ప్రెషర్ పెడుతుంటారు.
అవును సార్.
అదేవిధంగా టీచర్స్ కూడా మరి మార్కులు తక్కువ వస్తే ఊరుకోరు కదా, మీ వాడు అసలు ఏం చదవట్లేదు, ఎందుకు పనికిరాడు అని చెప్పేసి ఈ విధంగా నెగటివ్ కామెంట్స్ ఎక్కువ చేస్తుంటారు.
అవును సార్.
తర్వాత మన సమాజం కూడా ఎలా ఉందంటే ఈరోజు సపోజ్ ఒక్కరాడు ఫెయిల్ అయ్యాడు అనుకోండి, అతను తక్కువ చూపు చూస్తున్నారండి.
అవును సార్, ఇంకెందుకు పనికిరాడు అన్నట్టే మాట.
ఎందుకు పనికిరాడు ఒక తక్కువ చూపు చూస్తున్నాడు అనమాట, క్రిటిసైజ్ చేస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఎప్పుడైతే మరి ఒక్కరాడికి తక్కువ మార్కులు ఫెయిల్ వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కనిపిస్తుంటారు, ఒక పక్క పేరెంట్స్ కనిపిస్తుంటారు, ఆ టీచర్స్ లెక్చరర్స్ కనిపిస్తుంటారు, అదేవిధంగా ఇటు సమాజం కనిపిస్తూ ఉంటుంది.
అదే సార్. అవును.
అప్పుడు తనకి మరి ఒక ఫెయిల్యూర్ని ఎలా ఫేస్ చేయాలో, ఒక ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలో, అక్కడ డిఫికల్టీని ఎలా ఫేస్ చేయాలో ఎవరు నేర్పారు?
ఎవరు నేర్పించలేదు కదా సార్.
ఇటు పేరెంట్స్ నేర్పట్లేదు, స్కూల్లో వాళ్ళు నేర్పట్లేదు, సమాజం నేర్పట్లేదు, అవునా కదా?
అవును సార్. రైట్. అవును సార్.
ఈ నేర్పకపోవటం వల్ల ఇవాళ పిల్లలు ఈ ప్రతి చిన్నదానికి ఆత్మహత్య వరకు వెళ్తున్నారు.
అందుకని మేమేం చెప్తున్నామంటే పేరెంట్స్కి, మీకు ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురు నలుగురున్నా పిల్లలకి వాళ్ళకి సిక్స్ ఇయర్స్ ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి పనులు నేర్పాలండి, పనులు చేయించాలండి.
Okay sir.
వాళ్ళ పనులు వాళ్ళే చేసేటట్టు మనం డెవలప్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కష్టపడటం అనేది అలవాటు అవుతుంది.
అలవాటు. అవును సార్.
ఎప్పుడైతే కష్టపడటం అలవాటు అవుద్దో ఎటువంటి సమస్యలు వచ్చినా దాన్ని ఎదుర్కొంటాడు.
అవును సార్, కరెక్ట్.
ప్లస్ తల్లిదండ్రులు నేర్పాలి. ప్రతి నేర్పేటప్పుడు ప్రతి విషయంలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, దీనివల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఇవి జరిగినప్పుడు మనం వీటిని ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పుతూ వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలండి.
మైనస్.
ఇంకొకటి ఏంటంటే మనము రియాలిటీ వాస్తవం నేర్పట్లేదండి.
అవును సార్.
ఇప్పుడు లైఫ్లో సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది.
ఫెయిల్యూర్ ఖచ్చితంగా.
ఎవరు లైఫ్ లాంగ్ సక్సెస్ అయినా లేరు, ఎవరు లైఫ్ లాంగ్ ఫెయిల్ అయినా లేరు.
అవును సార్, ఖచ్చితంగా అది.
ఓకే, అట్లానే మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మనందరం మిస్టేక్ చేస్తాం. Nobody is perfect in this world, ఎవరు పర్ఫెక్ట్ కాదు. ఈ విషయాలు పిల్లలు కనుక నేర్పితే వాళ్ళు ధైర్యంగా ఉంటారండి. వాళ్ళు ఫెయిల్యూర్కి భయపడరు, మిస్టేక్స్కి భయపడరు. అందుకని మేము చెప్తున్నామంటే తల్లిదండ్రుల యొక్క థింకింగ్, ఆలోచన విధానంలో మార్పు రావాలి. వాళ్ళు చాలామంది తల్లిదండ్రులు వాళ్ళు పాపం బాగా కష్టపడి పైకి వచ్చారు, కష్టపడి సంపాదించారు. కానీ వాళ్ళ మనసులో ఒక రాంగ్ ఆలోచన ఏంటంటే, ఎస్ మేము కష్టపడి పైకి వచ్చాము, మా పిల్లలు మాత్రం కష్టపడకూడదు.
అంటే ఇంకెందుకులే కష్టపడ్డం, మేము అన్ని వాళ్ళకి అమించి పెడుతున్నాం కదా అన్న ఆలోచన.
ఓకే, మా పిల్లలు కష్టపడకూడదు.
అవును సార్.
మీరు ఎప్పుడైతే మీరు కష్టపడగలుగుతారో వాళ్ళు హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. మరి ఆయనకి ఎంజాయ్మెంటే తెలుసు, కానీ మరి ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడం తెలియదు కదా.
తెలియదు సార్. అవును.
ఇప్పుడు ఒక ఒక ఫాదర్ ఉన్నాడండి, ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కదా బైక్ కొని సెల్ ఫోన్, అది ఎలా జరుగుతుంది అనుకున్నారు? చిన్నప్పటి నుంచి అడిగిన వల్ల కొనిస్తుంటారు.
కొనిస్తూ.
సపోజ్ సింగిల్ చైల్డ్ అనుకోండి, కాసేపు అనుకుంది ఎగ్జాంపుల్, అడిగినవన్నీ కొనిస్తుంటారు, కెపాసిటీ ఉంది కాబట్టి. మరి ఏ ఒక రోజు ఇప్పుడు టెన్త్ క్లాస్ నా బైక్ కొనియమంటున్నాడు, కొనిస్తే ప్రమాదం కదా. ఇప్పుడు నేను కొనియమని అంటాడు.
అవును కదా సార్.
ఆయన ఏం చేస్తాడు, పేరెంట్స్కి మన మా పేరెంట్స్ నేనేం చెప్తే అది చేస్తారు అని ఫ్రెండ్స్కి ప్రామిస్ చేసి వస్తారు, చూడండి నెక్స్ట్ బర్త్డేకి నేను బైక్ వేసుకుని వస్తాను దగ్గరికి. ఇప్పుడు పేరెంట్స్ నేను కొనియమని అంటాడు. మరి ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ని ఫేస్ చేయలేక, దీన్ని తట్టుకోలేక వాళ్ళు ఆ suicide మార్గంలోకి వెళ్తున్నారు.
అవును సార్.
సో నేనేం చెప్తున్నానంటే ఎవ్వరు కూడా suicide చేసుకోవాల్సిన అవసరం లేదండి. యూత్కి చెప్పేటువంటి మెయిన్ సందేశం ఏంటంటే, మీకు పేరెంట్స్ కొనిచ్చినా కరువు పైన, మా పరీక్షలో ఫెయిల్ అయినా, మార్కులు తక్కువ వచ్చినా, లవ్ ఫెయిల్ అయినా ఎవ్వరు కూడా suicide చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు అంటే suicide చేసుకోవటం వల్ల ఆ ప్రాబ్లం సాల్వ్ కాదు.
అవును సార్.
ఇప్పుడు ఫెయిల్ అయిన వ్యక్తి పాస్ అవుతాడా suicide చేసుకుంటే?
అవ్వదు కదా సార్.
అవ్వదు కదా, పాస్ అవ్వడు కదా.
అవ్వదు.
పాస్ కాకపోగా బ్రతికున్న తల్లిదండ్రులకి లైఫ్ లాంగ్ పనిష్మెంట్ అండి.
అవును సార్.
వాళ్ళు జీవితాంతం బాధపడతారండి.
క్షోభ. అవును.
ఈ విషయము పిల్లలకి నేర్పాలండి, చెప్పాలండి వాళ్ళకి.
ఉమ్.
ఈ థింకింగ్ చెప్పట్లే ఎవరు కూడా. చాలామంది తెలియక విధంగా suicide చేసుకుంటున్నారు. అది అజ్ఞానం, అది తప్పది.
ఉమ్.
suicide చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా.
ఉమ్.
సాల్వ్ కాకపోగా బ్రతికున్న వాళ్ళకి జీవితాంతం మీరు శిక్షణ విధిస్తున్నారు కాబట్టి మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉందండి. ఆ పరిష్కారం మీకు తెలియకపోతే మాలాంటి దగ్గరకు వస్తే మేము సాల్వ్ చేస్తాం.
ఉమ్.
పరీక్షలు ఫెయిల్ అయ్యాడు, ఎందుకు ఫెయిల్ అయ్యాడు? రెగ్యులర్గా చదవకపోవటం వల్ల, లేకపోతే సబ్జెక్ట్స్ అర్థం కాకపోవటం వల్ల, ఓకే ఏంటి ఈ ప్రాబ్లమ్స్ ఏంటి, అవన్నీ మేము స్టడీ చేసి నేను ఎంతోమంది స్టూడెంట్స్కి ఈ విధంగా suicidal tendencies వచ్చిన వాళ్ళని కూడా చక్కగా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ఆ suicide థింకింగ్ టోటల్గా మార్చేసి ఈ స్టడీస్లో కూడా మంచిగా షైన్ అయ్యేటట్టుగా డెవలప్ చేస్తాను నేను.
ఉమ్.
మామూలుగా వాళ్ళు టెన్ ట్వంటీ పర్సెంట్ వచ్చి ఫెయిల్ అయ్యే వాళ్ళని కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ స్కోర్ చేస్తాను నేను.
ఉమ్. Great sir.
Plus వాళ్ళకి లైఫ్లో suicide చేసుకోవాల్సిన అవసరం లేదని వాళ్ళకి నేర్పుతాను నేను. ఈ విధంగా కనుక మనకి కనుక రైట్ విధానంగా కనుక వాళ్ళకి థింకింగ్ నేర్పి రైట్ నాలెడ్జ్ కనుక ఇస్తే ఈ పిల్లలు ఎవ్వరు కూడా suicide చేసుకోరండి.
అవును సార్. ఉమ్.
యాజ్ ఏ సీనియర్ సైకాలజిస్ట్ నేను చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఏ స్టూడెంట్ కూడా suicide చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
పరీక్షలో ఫెయిల్ అయినా పర్వాలేదు, తక్కువ వచ్చినా పర్వాలేదు.
ఉమ్.
ఎందుకంటే ఇవన్నీ మనం కారణాలు తెలుసుకొని మళ్ళీ అటెంప్ట్ చేస్తే మళ్ళీ పాస్ అవ్వచ్చు,
అవును సార్, చాలా చిన్న విషయాలు యాక్చువల్లీ చెప్పాలంటే లైఫ్ కన్నా కాదు కదా సార్.
అంతే కదండి. లైఫ్లో చిన్న విషయాలు. ఇప్పుడు బైక్ ఉంది, ఇప్పుడు బైక్ మీకు అవసరం టెన్త్ క్లాస్లో అవసరం ఉండదు.
అవును సార్, అవసరం లేదు.
ఎయిటీన్ ఇయర్స్ దాకా లైసెన్స్ ఇవ్వరు.
ఉమ్. నిజంగానే ఈ జనరేషన్కి ఎస్పెషల్లీ చెప్పాలంటే వాళ్ళకి ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, చిన్న చిన్న ఫెయిల్యూర్స్ ఎలా తట్టుకోవాలి అనేది నిజంగా మీరు అన్నట్టు పేరెంట్స్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, సమాజం అవ్వచ్చు, స్కూల్స్, కాలేజెస్, టీచర్స్ అవ్వచ్చు, ఏదేమైనా.
కరెక్ట్ కరెక్ట్
కానీ చాలా మంది మనం రెగ్యులర్గా న్యూస్లో చూస్తున్నాం సార్, చాలా మంది పిల్లలు వాళ్ళు ఇంటర్ చదివేవాళ్ళు, టెన్త్ చదివేవాళ్ళు, చాలా బాధగా అనిపిస్తుంది.
అవును
సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీలాంటి కౌన్సిలర్స్ దగ్గరికి వస్తే వాళ్ళని రైట్ పాత్ వాళ్ళకి చూపించి ఇది కాదమ్మా, ఇది జీవితం అనేది మీరు కరెక్ట్గా గైడెన్స్ చేస్తే మళ్ళీ వాళ్ళు చక్కగా వాళ్ళ లైఫ్ని ముందుకు తీసుకెళ్తారు సార్.
అవునండి
సో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టు, పిల్లలకి ఎవరికైనా ఇలా ఉన్నట్టు కానీ పేరెంట్స్ కనిపిస్తే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా సార్ని చక్కగా కన్సల్ట్ చేసి ఆ ప్రాబ్లమ్స్ నుంచి పిల్లల్ని బయటపడేసి ఆ పేరెంట్స్ కూడా అంత నరకయాతన అనుభవించాల్సిన అవసరం ఉండదు సార్. ఒక బాబు ఇలా చేస్తే వాళ్ళకి జీవితకాలం అది ఒక శిక్షే కదా.
అవును అవునండి కరెక్ట్.
సో అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి చక్కగా బయటపడచ్చు సార్. నిజంగానే పిల్లల్లో ఈ చేంజెస్ రావాలి అనేది చాలా చక్కగా వివరించారు సార్. Thank you sir. నమస్తే.
నమస్కారం.